గుడిలో కొంతమంది ముత్తైదులుంటే పంతులు గారు వాళ్ళ దగ్గరకు వెళ్ళి, అమ్మ ఈరోజు ఒక అమ్మాయి నల్లపూసల ధారణ చేసుకుంటుంది, మీ ఆశీర్వాదాలు ఇవ్వండి, ఈ పసుపు తాడుకు నమస్కారం చేసుకుని అక్షంతలు వేయండి అని చెప్పడంతో తప్పకుండా పంతులు గారు అని చెప్పి ఆ ముత్తైదులు అంటూ ఉంటారు. మీకు వీలు కుదిరితే ఆ అమ్మాయి మెడలో నల్లపూసలు వేయటానికి వస్తారా అని పంతులు గారు అడుగుతూ ఉంటే తప్పకుండా వస్తాం పంతులు గారు అని చెప్పి ఆ ముత్తైదులు చెప్పడంతో నేను వస్తున్నాను, మీరు అటుగా పదండి అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇక అలా కొంతమంది ముత్తైదుల దగ్గరకు వెళ్ళి నల్లపూసలకు ఆశీర్వాదం తీసుకొని వీలు కుదిరితే కనక మహాలక్ష్మి ఉన్న దగ్గరకు వెళ్ళి నల్లపూసల ధారణ చేయడానికి వెయిట్ చేయమని పంతులు గారు చెప్తూ ఉంటే ముత్తైదులంతా కూడా సరే పంతులు గారు మీరు చెప్పిన విధంగానే చేస్తాం అని చెప్పి అంటూ ఉంటారు. మరోవైపు విహారి సహస్రాల చేతుల మీద పూజ జరిపించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. సహస్రను తీసుకొచ్చి విహారి పక్కన కూర్చోబెట్టగానే సహస్ర సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి సహస్ర, ఇప్పుడు నువ్వు చేస్తుంది పూజ మాత్రమే, నీకు మీ బావకి పెళ్లి కాదు, అంతలా సిగ్గుపడుతున్నావు అని వసుధ అంటూ ఉంటే రేపు పెళ్లి పీటల మీద బావ పక్కన ఇలానే కూర్చోవాలి కదా సిగ్గుపడుతూ, అందుకే ప్రాక్టీస్ చేస్తున్నాను అని సహస్ర చెప్తూ ఉంటే మా కాలంలో పెళ్లి పీటల మీద ఎలా కూర్చోవాలో తెలియక తెగ కంగారు పడిపోయేవాళ్ళం, ఇప్పటి పిల్లలందరూ నీలాగా ఆలోచిస్తున్నారేమో మనవరాలా అని కదంబరి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు పూజలో కూర్చొని కూడా విహారీ యమునకు ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. విహారీ పూజను ప్రశాంతంగా చెయ్యాలి, మనసులో ఏదో అలజడి పెట్టుకొని కాదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అది కాదత్తయ్య, అమ్మ ఫోన్ రింగ్ అవుతుంది, ఎందుకు లిఫ్ట్ చేయట్లేదని కంగారుగా ఉంది అని విహారీ చెప్తూ ఉంటే, మనవడా మీ అమ్మ ఏమైనా చిన్నపిల్ల ఏంటి, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, ఎక్కడికో పనుండి వెళ్ళుంటుంది, ఈలోపు మీరు పూజ పూర్తి చేయండి, పూజ చేసేటప్పుడు మనసంతా కూడా దేవుడిపైనే ఉండాలి మనవడా అని కదంబరి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ సహస్ర చేతుల మీద పూజ మొదలుపెట్టబోతూ ఉంటారు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి నల్లపూసల తాడు తీసుకొని పంతులు గారు వస్తారు. అమ్మ ఒక్క నిమిషం ఆగండి, ఈ గుడిలో అమ్మవారి సమక్షంలో ఒక అమ్మాయి నల్లపూసలు ధరించబోతుంది, ఒక్కసారి ఈ నల్లపూసలకు మీ ఆశీర్వాదం ఇవ్వండి అని పంతులు గారు పద్మాక్షిని అడుగుతూ ఉంటే పద్మాక్షి నల్లపూసలకు పసుపు కుంకుమ అక్షంతలు వేసి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. వీలు కుదిరితే అమ్మాయి మెడలో వేయటానికి ఐదుగురు ముత్తైదులు కావాలి, మీరు వస్తారా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే మన పూజకు టైం ఉంది కదా వెళ్దామా అని వసుధ అడుగుతూ ఉంటే క్షమించండి పంతులు గారు, మేము ఇక్కడ దోష నివారణ పూజ జరిపిస్తున్నాము, దీనికి ఎన్నో అడ్డంకులు అవరోధాలు ఏర్పడాయి, ఈరోజు ఈ పూజ మొదలవుతుంది, మాకు రావటం కుదరదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే సరేలేండమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు.
ఇక పంతులు గారు వసుధ కదంబరి దగ్గరకు వెళ్ళి కనక మహాలక్ష్మి మెడలో వేయబోయే నల్లపూసలకు ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక రిటర్న్ వెళ్ళిపోబోతూ ఉంటే విహారీ సహస్ర ఇద్దరు కూడా కనిపిస్తారు. వీళ్ళిద్దరూ కొత్తగా పెళ్లి చేసుకోబోయే జంట అనుకుంటా, వీళ్ళ ఆశీర్వచనాలు ఆ అమ్మాయికి ఉంటే చాలా మంచిది అని చెప్పి పంతులు గారు మనసులో అనుకొని, అమ్మ మీరు కూడా ఈ నల్లపూసలకు నమస్కారం చేసుకోండి, అంతా కూడా ఆ అమ్మాయికి మంచి జరుగుతుంది, ఆ అమ్మాయి తన భర్తతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటాడు అని చెప్పి పంతులు గారు సహస్రతో చెప్పడంతో, అమ్మ సహస్ర నువ్వు కూడా నల్లపూసలకు నమస్కారం చేసుకో అని చెప్పి కదంబరి చెప్తూ ఉంటే సహస్ర కనక మహాలక్ష్మి మెడలో వేయబోయే నల్లపూసలకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే నల్లపూసలు జారి కింద పడిపోబోతూ ఉంటే విహారీ తన చేతుల్లో పట్టుకుంటాడు. సారీ పంతులు గారు చూసుకోలేదు అని సహస్ర చెప్తూ ఉంటే, ఏం పర్వాలేదమ్మా, ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, కింద పడిపోబోతున్న నల్లపూసలను నీ కాబోయే భర్త తన చేతుల్లో పట్టుకున్నాడు. బాబు ఆ నల్లపూసలు ఈ ప్లేట్లో పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో విహారీ నల్లపూసలకు నమస్కారం చేసుకొని పంతులు గారి దగ్గర ఉన్న ప్లేట్లో నల్లపూసలను పెట్టేస్తాడు. ఇక మరోవైపు ముత్తైదులంతా కలిసి కనక మహాలక్ష్మి యమున ఉన్న దగ్గరకు వెళ్తారు. అమ్మ మీరంతా కలిసి ఈ నల్లపూసలు వేయటానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి యమున చెప్తూ ఉంటే, అమ్మ నాకు ఒక సందేహం, ఈ నల్లపూసల కార్యక్రమం భర్త చేతుల మీద జరగాలి కదా, మరి మా చేతులతో జరిపిస్తున్నారేంటి అని ముత్తైదులంతా అడుగుతూ ఉంటే యమున ఏం మాట్లాడకుండా ఉంటే అప్పుడే పంతులు గారు వచ్చి, భర్త రావటం కుదరదు కాబట్టే మీ చేతులతో ఈ నల్లపూసల ధారణ జరిపించాల్సి వస్తుంది. ఎదుటివారిని ఇలాంటి ప్రశ్నలు అడిగి వాళ్ళ జీవితంలోకి తొంగి చూసి వాళ్ళను బాధ పెట్టడం కన్నా కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలియకపోవడమే మంచిది అని పంతులు గారు ఆ ముత్తైదులతో చెప్పడంతో, క్షమించండి పంతులు గారు, అమ్మ క్షమించండి అని చెప్పి ముత్తైదులు యమునకు చెప్తూ ఉంటే పర్వాలేదులేండి అని చెప్పి యమున అంటుంది. విహారీ గారు అంతా మంచి జరిగి మనల్ని దేవుడు కరుణించినట్టయితే కనుక ఈ నల్లపూసల ఫంక్షన్ మీ చేతుల మీద జరగాల్సింది. నా తలరాత బావుండక మీ పరిస్థితులు బావుండక ఇలా జరుగుతుంది అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అమ్మ కూర్చోండి, పూజ మొదలు పెడదాం అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక పంతులు గారు కనక మహాలక్ష్మితో పూజ చేపిస్తూ ఉంటారు. మరోవైపు విహారీ సహస్రలతో దోష నివారణ పూజ ఇంకొక పంతులు గారు జరిపిస్తూ ఉంటారు. అమ్మ పూజ పూర్తయింది, ముత్తైదులంతా కలిసి అమ్మాయి మెడలో నల్లపూసల దారం చేయండి అని పంతులు గారు చెప్పడంతో ముత్తైదులు కనక మహాలక్ష్మి మెడలో నల్లపూసలు వేస్తారు. మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కారం చేసుకొని ముత్తైదులందరి కాళ్లకు నమస్కారం చేసుకొని ఆశీర్వచనాలు తీసుకోమ్మా అని పంతులు గారు చెప్పడంతో కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకొని ముత్తైదులందరి కాళ్లకు నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకొని యమున దగ్గరకు వచ్చి కంటతడి పెట్టుకుంటుంది. ఏంటమ్మా లక్ష్మి ఎందుకు ఏడుస్తున్నావు అని యమున అడుగుతూ ఉంటే, ఊరు పేరు ఇంటి పేరు తెలియని నన్ను చేరదీసి నాకు తోడుగా ఉన్నారు. అలాంటిది మీ రుణం ఎలా తీర్చుకోవాలమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, ఆ మాటకొస్తే నేనే నీ రుణం ఎలా తీర్చుకోవాలా అని ఎదురు చూస్తున్నాను లక్ష్మి. ఎలా అంటే ఒకసారి నా ప్రాణాలు పోతూ ఉంటే నువ్వే నా ప్రాణాన్ని కాపాడావు అని యమున చెప్తూ ఉంటే, అదంతా నాకు తెలియదమ్మా. నా జీవితంలో కష్టాలను సంతోషాలను దేవుడు ఎలా రాశాడో నాకైతే తెలియదు, కానీ మీ తోడును నాకు అందించి నాకు తోడుగా ఉండేలా చేశాడు. అదే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ పదహారు రోజుల పండగ ఇలా జరుగుతుందని అసలు కలలో కూడా అనుకోలేదమ్మా. మీ చేతుల మీద ఇంత బాగా జరిపించారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, దానికి కూడా ఒక కారణం ఉంది లక్ష్మి. భర్త కష్టాలు పెట్టాడని చెప్పి వదిలిపెట్టాడని చెప్పి వదిలించుకునే ఆడపిల్లలున్న రోజుల్లో నువ్వు భర్త కట్టిన పసుపు తాడిని జాగ్రత్తగా చూసుకుంటూ భర్తని ఒక్క మాట కూడా అనకుండా భర్తని గౌరవిస్తున్నావు. నీ మంచితనం చూస్తుంటే నీకు ఈ నల్లపూసల ఫంక్షన్ చెయ్యాలని నాకు అనిపించింది అని చెప్పి యమున అంటుంది. ఏదేమైనా నా జీవితంలో మీలాంటి మంచి తోడునిచ్చి నాకు మంచి సహాయం చేశాడా భగవంతుడు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, సరే అమ్మా వెళ్ళి బట్టలు మార్చుకొచ్చుకో అని చెప్పి యమునంటుంది. ఇక కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే యమున అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా నా తలరాత, అక్కడ సహస్ర నా కొడుకు పూజలో కూర్చొని ఉంటారు. నా కొడుకు కార్యక్రమాలకు నన్ను పాలు పంచుకోకుండా చేశావు. దగ్గరుండి నా కొడుకు కార్యక్రమాలన్నీ కూడా చూసుకోవాల్సిన నేను దూరంగా ఉండాల్సి వస్తుంది. నేనేం పాపం చేశాను తల్లి, నా భర్తను నా నుంచి దూరం చేశావు. ఉన్న కుటుంబం కూడా నన్ను ద్వేషించేలా చేస్తున్నావు. ఇప్పుడు నా కొడుకు విషయంలో బాధ్యతగా తల్లిగా పనులు చేసే అవకాశం కూడా నాకు ఇవ్వలేదు. ఏంటి తల్లి ఇదంతా అని చెప్పి యమున అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ సహస్ర పూజ చేస్తూ ఉంటే విహారీ యమున ఫోన్కి ట్రై చేస్తూ ఉంటాడు. అమ్మ ఎక్కడికి వెళ్ళింది, అమ్మ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, అమ్మ గురించి వీళ్ళెవరూ పట్టించుకోకుండా ఇంత సంతోషంగా పూజ జరిపిస్తున్నారు, నేను మాత్రం చాలా బాధగా అమ్మ గురించి ఆలోచిస్తున్నాను. ఇదంతా కూడా నేను కనక మహాలక్ష్మికి అన్యాయం చేయడం వల్లే ఆ దేవుడు నాకు ఇలాంటి శిక్ష వేశాడా? పాపం అమాయకురాలైన కనక మహాలక్ష్మిని పెళ్లి చేసుకొని నడి రోడ్డు మీద వదిలిపెట్టి వచ్చాను, అందుకే నాకు దేవుడు ఇలాంటి శిక్ష విధించినట్టున్నాడు అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే యమున గుడి చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను చూస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి బట్టలు మార్చుకొని అమ్మవారి గుడిలోకి వెళ్తూ ఉంటే కాలు స్లిప్ అయి అమ్మవారి గుడి దర్వాజాకు తగిలి కనక మహాలక్ష్మి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. మరోవైపు సహస్ర విహారీ జరిపిస్తున్న హోమగుండంలో నుంచి అగ్నిజ్వాలలు ఎగిసి సహస్ర మీద పడతాయి. సహస్ర ఒక్కసారి హోమంలో నుంచి లేచి నుంచొని అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే, అమ్మా సహస్ర ఏం కాలేదు కదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటే అప్పుడే భక్తవత్సలం పంతులు గారి దగ్గరకు వచ్చి నిలకడగా ఉండాల్సిన హోమం అగ్నిజ్వాలలు ఎగసి పడుతున్నాయేంటి పంతులు గారు అని చెప్పి అడుగుతూ ఉంటే, అన్నీ సవ్యంగా ఉంటే ఇలా ఎగసి పడవు, మనం చేసిన పాపాలు తప్పులే ఇలా అగ్నిజ్వాలల రూపంలో ఎగసి పడుతూ ఉంటాయి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే విహారి అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.